ఓం నమో వెంకటేశ. తిరుమల శ్రీవారి లడ్డు వివాదం ప్రస్తుతం మన భారతదేశంలో సంచలనంగా మారింది. కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామివారు. ఆ తిరుమల శ్రీవారిని కోట్లాది మంది భక్తులు కేవలం తమ దైవంగా మాత్రమే కాదు, తమ ఇంట్లో ఒక వ్యక్తిగా భావించేవాళ్ళు ఉన్నారు. నిరంతరం వెంకటేశ్వర స్వామివారి నామస్మరణ చేసేవారు ఉన్నారు. తిరుమల వెళ్ళి రాలేకపోయినప్పటికీ తిరుమల లడ్డూ గనక ఒక ప్రసాద రూపంలో ఎవరైనా సరే తీసుకొని వచ్చి ఇస్తే ఎంతో పవిత్రంగా కళ్ళకద్దుకొని నోట్లో వేసుకొని స్వామివారిని తలుచుకునేవారుంటారు. అటువంటి పవిత్రమైన తిరుమల లడ్డు మీద రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా దుమారాన్ని లేపాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ సర్కారు తిరుమల లడ్డూలో అపవిత్రమైన నెయ్యిని అలాగే జంతువుల కొవ్వులను ఉపయోగించింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సంచలన ఆరోపణలు చేశారు. సో అప్పటి నుంచి అండి ఈ టాపిక్ అనేది ఒక బర్నింగ్ టాపిక్ లాగా అయ్యింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్ తిరుమల పవిత్రతను అత్యంత దిగజార్చారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా ఫుల్లుగా దుమారాన్ని రేపాయి. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ వర్షన్స్, వాళ్ళ కౌంటర్స్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు చెప్పేదంతా కట్టుకథ, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు గాని అటువంటివేవి మేము అపవిత్రం చేయలేదు, సీఎం స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అబద్ధాలు చెప్తారా, రాజకీయ లబ్ధి కోసం భక్తుల మనోభావాలతో ఆడుకుంటారా అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడడం ఇదంతా కూడా గమనించవచ్చు. రాజకీయాలు వీటన్నింటి చుట్టూ ప్రస్తుతం తిరుగుతున్నట్టుగా కనిపిస్తోందండి. కానీ ఎవరు ఎవరు ఆ తిరుమల లడ్డూకు సంబంధించి అపవిత్రమైన పని చేసినట్టుగా తేలినా సరే అసలు అందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అని చెప్పి ఎంత పెద్దవాడైనా సరే ఉన్నాడు అని చెప్పి తేలిందా చాలా చాలా తీవ్రమైన శిక్ష విధించి తీరాలి అనేది భక్తులందరూ ముక్త కంఠంతో చెప్తున్నటువంటి విషయం. ఎందుకంటే కోటాను కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన విషయం, కోటాను కోట్ల మంది భక్తుల నమ్మకానికి పవిత్రతకు సంబంధించిన అంశం తిరుమల లడ్డు అంటే. వైఎస్ఆర్సీపీ సర్కార్ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు వాడినట్టు బయటపడింది అని, ముఖ్యంగా ఆవు నెయ్యిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ, మొక్కజొన్న, పత్తి గింజలు ఇవన్నీ కూడా వాడినట్టు రిపోర్ట్లో బయటపడింది అని చెప్పి ఒక రిపోర్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ రిపోర్ట్ కూడా ఏమిటి అంటే అండి, అసలు ఎందుకు వచ్చింది ఆ రిపోర్టుకు సంబంధించిన చర్చ అంటే, తిరుమల లడ్డు నాణ్యత మీద అంతకుముందు రకరకాల చర్చలు అవన్నీ వస్తూ ఉండేవి, టీటీడీ కూడా కొట్టిపారేస్తూ ఉండేది, అలాంటివి ఏమీ లేదండి, మేము నాణ్యమైనవే ఉపయోగిస్తున్నాం అని చెప్తూ ఉండేది, మనం వార్తల్లో చూస్తూ ఉండేవాళ్ళం. అయితే చంద్రబాబు నాయుడు సర్కార్ ఏర్పడిన తర్వాత తిరుమల లడ్డు నాణ్యత మీద వస్తున్నటువంటి ఫిర్యాదులన్నింటినీ ఒకసారి తీసింది. తీసి ఈ ఫిర్యాదులు ఎందుకు వస్తున్నాయి, ఒకసారి మనం నాణ్యతను పరీక్షించడానికి పంపించాలి అని చెప్పి తిరుమల లడ్డూను జూలై ఎనిమిదవ తేదీ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ జూలై ఎనిమిదవ తేదీ ల్యాబ్కు పంపించారు. సో జూలై పదిహేడవ తేదీ ల్యాబ్ నుంచి నివేదిక వచ్చింది. ల్యాబ్ అంటే ఏం ల్యాబ్ అనుకున్నారు? ఎన్డిబి సిఏఎల్ఎఫ్ ల్యాబ్ అనమాట. అది కూడా జాతీయ స్థాయిలో పనిచేసేటటువంటి ల్యాబ్. సో అక్కడి నుంచి రిపోర్ట్ వచ్చింది. ఆ నివేదికలో స్పష్టంగా ఏముంది అని అంటే, కొంత అంటే మనకు చెప్పడానికి ఇబ్బందికరంగా ఉందండి, ఇక కొన్ని మనం పదే పదే ఉపయోగిస్తూ ఉంటే అది, ఎందుకంటే గత కొంతకాలంగా లడ్డు తింటూ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చాలా బాధపడే అవకాశం ఉంది, ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. అందుకే అటువంటి పదాలు ఇంకా నేను వాడదలుచుకోలేదు. మొత్తానికి ఆ లడ్డులో వాడినటువంటి నెయ్యిలో రకరకాల ఆయిల్స్ అన్నీ కలిపారు. దానివల్ల పూర్తిగా పవిత్రత దెబ్బతినడము, దాంతోపాటు కల్తీ నెయ్యి కూడా వాడడం వల్ల చాలా చాలా సమస్యలు వస్తాయి అన్నట్టుగా మనకు ఆ రిపోర్ట్ యొక్క ఇన్ఫరెన్స్ చెప్తుంది. నిజానికి కేంద్ర ప్రభుత్వం యొక్క గుర్తింపు పొందినటువంటి ల్యాబొరేటరీ అండి ఎన్డీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ అన్నది, అది కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి ల్యాబ్ కాబట్టి చర్చ ప్రస్తుతం దేశవ్యాప్తంగా నడుస్తుంది. సో వైఎస్ఆర్ సర్కార్ అప్పుడు ఏమేం చేసింది, వాళ్ళ బండారం బట్టబయలయ్యింది అని చెప్పి రకరకాలుగా మనం ఛానల్స్లో హెడ్డింగ్లో అన్ని కూడా చూడొచ్చు. సో ఎవరు ఎవరు ఈ నిర్ణయాలు తీసుకున్నారు ఏమిటి అన్న దాని మీద కూడా చాలా పెద్ద చర్చ నడుస్తుందండి. అయితే మరోపక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వాళ్ళేమో లేదు లేదు అని చెప్పి కొట్టిపారేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఏదో పొలిటికల్ డైవర్షన్ తీసుకోవడానికి తిరుమల లడ్డూను ఇట్లా కట్టుక తల్లి తీసుకొచ్చారని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు ఎంత ఏమేమి మాట్లాడుకున్నా ఏం చేసుకున్నా అండి, తిరుమల లడ్డు యొక్క పవిత్రతను కాపాడాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు లేటెస్ట్ మీరు చూస్తే టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ జరిగింది, అది వాస్తవమే అని చెప్పి. నెయ్యిని అండి దాని క్వాలిటీ నిర్ధారించడం కోసం ఎన్డీబీ ల్యాబ్కు పంపించారు. ల్యాబ్ పరీక్షల్లో నెయ్యి నాణ్యత లేదు అని, భారీగా కల్తీ జరిగింది అని చెప్పి నివేదికలు వచ్చాయి అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాకుండా వారంలో ల్యాబ్ నివేదికలు రెండు భాగాలుగా ఇచ్చారు. నెయ్యి క్వాలిటీ హండ్రెడ్ పాయింట్స్కి గాను, అంటే క్వాలిటీ హండ్రెడ్ రావాలి, హండ్రెడ్ పాయింట్స్కి గాను కేవలం ఇరవై పాయింట్లే వచ్చిందంట లడ్డూలో వాడుతున్నటువంటి నెయ్యి క్వాలిటీ. ఎక్కడ హండ్రెడ్ పాయింట్స్ నాణ్యత, ఎక్కడ ట్వంటీ పాయింట్స్ అండి. అంటే ఎంత నాసిరకం నెయ్యి ఉపయోగిస్తున్నారు అన్నది ఇక్కడ మనల్ని బాధ పెట్టే అంశం, కోపం తెప్పించే అంశం కూడా. అలాగే తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్ సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగింది, నెయ్యి కల్తీ అయ్యింది అని చెప్పి తెలిసిన వెంటనే మేము చర్యలకు ఉపక్రమించాం అని చెప్పి టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే అండి, మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ మీరు గమనిస్తే మన చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం విజయ డైరీ, విజయ డైరీ. ఏంటి విజయ? విజయ అనేది జస్ట్ ఎవరో ఒక వ్యక్తి స్థాపించినటువంటి కంపెనీ కాదండి. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతుల యొక్క సహకార సంస్థ విజయ డైరీ. అలాగే కర్ణాటకలో రైతుల యొక్క సహకార సంస్థ నందిని డైరీ. సో అది ఎవరో ఒక వ్యక్తి చేతుల్లో ఉండదు, నందిని డైరీ కానీ విజయ డైరీ కానీ. సరే, దాన్ని మేనేజ్ చేయడానికి రకరకాల వ్యక్తులు ఉంటే ఉండొచ్చు, కానీ రైతుల యొక్క సహకార సంస్థలాగా ఏర్పడినటువంటివి ఇవన్నీ కూడా. ఇటు విజయ డైరీకి చాలా గొప్ప పేరుంది, నందిని డైరీ కర్ణాటకలో చాలా చాలా గొప్ప పేరుంది. దాని క్వాలిటీకి కానీ అద్భుతమైన పేరుంది. ఎందుకంటే దాన్ని ఏదో ఎవరికో అమ్మడం కోసం లేకపోతే ఏదో లాభాలు ఆర్జించడం కోసం దాని క్వాలిటీని పడగొట్టే ఆలోచనలు వాళ్ళు ఎవరు కూడా చెయ్యరు. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్వాలిటీ కంట్రోల్ మెకానిజం కానీ ఇవన్నీ కూడా ఉంటాయండి ఈ డైరీ ఫార్మ్స్ లోపల. ముఖ్యంగా నందిని డైరీ గురించి ఎందుకు చర్చకు వస్తుందంటే, అంతకుముందు తిరుమల లడ్డు తయారు చేయడం కోసం నందిని డైరీ వాళ్ళు సరఫరా చేసేటటువంటి నెయ్యిని, స్వచ్ఛమైనటువంటి నెయ్యిని, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్నటువంటి నెయ్యిని ఉపయోగిస్తూ వస్తుండేవారు. మధ్యలో ఎక్కడో తేడా కొట్టింది. మనం నిన్నటి రిపోర్ట్ అవన్నీ అంటే వార్తలు అవన్నీ కనుక కొంచెం గమనిస్తే ఒక సంవత్సరం నుంచి ఇలాంటి జరుగుతోంది. ఒక సంవత్సరం క్రితం నందిని డైరీకి కాకుండా వేరే వాళ్ళకి టెండర్ ఇచ్చారు, దానివల్ల ఇలా కల్తీ నెయ్యి సరఫరా చేయబడింది, ఏదో డబ్బులు మిగిల్చడం కోసము అన్నట్టుగా నాసిరకం కంపెనీస్కి టెండర్ ఇచ్చారు, దాంతో నాసిరకం నెయ్యి సరఫరా చేయబడింది, దాంతో లడ్డూలు చేశారు అన్నది చర్చకు వస్తుంది. అంటే గత సంవత్సరం నుంచి ఇది జరిగింది అన్నట్టుగా. అయితే లేటెస్ట్గా రమణ దీక్షితులు గారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎన్నో సంవత్సరాల పాటు, దశాబ్దాల పాటు సేవ చేసినటువంటి రమణ దీక్షితులు గారు, సరే వారి పేరు కూడా చాలా సందర్భాల్లో రాజకీయంగా మనకు చాలాసార్లు వినిపించింది. అన్ని పక్కన పెడితే ప్రస్తుతం వారు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఇది జరుగుతోంది అని వారు చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు వారు చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే వారు ఒక మాట అన్నారు అని అంటే డెఫినెట్గా అండి దానికి ఒక వ్యాలిడిటీ అనేది వచ్చేస్తుంది. సో అక్కడ ఎప్పుడైతే అండి తిరుమలకు సంబంధించినటువంటి వివాదం కానీ ఏదైనా అయ్యిందో, కేవలం తెలుగు రాష్ట్రాలలోనే కాదు, కేవలం భారతదేశంలోనే కాదు, దేశ విదేశాల్లో అంతర్జాతీయంగా ఎప్పుడెప్పుడో ఎక్కడెక్కడో వెళ్ళి సెటిల్ అయినటువంటి వాళ్ళు, ఏది ఈ పదేళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాదు, ఎప్పుడో వందేళ్ల క్రితం, నూట యాభై ఏళ్ళు, రెండు వందల ఏళ్ల క్రితం వెళ్ళి సెటిల్ అయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు రిషి సునాక్ పూర్వీకులను తీసుకొని చూడండి, యూకే మాజీ ప్రధాని ఎగ్జాంపుల్. అట్లా చాలామంది అండి కరీబియన్ ఐలాండ్స్లో వెళ్ళి సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు మన భారతీయులు చాలామంది, నూట ఇరవై నూట ముప్పై ఏళ్ల క్రితం వెళ్ళినటువంటి వాళ్ళు. సో వాళ్ళందరూ కూడా అండి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు. తిరుమల లడ్డు వచ్చింది అనగానే చాలా పరమ పవిత్రంగా లడ్డూను తీసుకొని ఆఫీసుల్లో కూడా చూస్తాం, వేరే దేశాలలో హిందువులు జనరేషన్స్ జనరేషన్స్ వాళ్లకు మన భాష కూడా రాదు, హిందీ రాదు, తెలుగు రాదు, ఏ భాష రాదు, ఇంగ్లీషే మాట్లాడుతుంటారు. కానీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు వచ్చిందంటే షూ ఇప్పి ఆ లడ్డూను తీసుకొని ఆ నోట్లో వేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమో ఆ కొంచెం కూడా మాకు ఇవ్వండి, ఇంటికి తీసుకెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు మేము ఈ లడ్డూని స్వీకరిస్తాము అని చెప్పి తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. అంటే అంత పవిత్రంగా భావించేటటువంటి లడ్డు అది. అంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నాము అంటే దీనికి సంబంధించి అంతర్జాతీయంగా కూడా అండి హిందువుల ఇళ్లలో ఒక చర్చకు దారితీస్తూ ఆవేశము తెప్పిస్తున్నటువంటి సంఘటన ఇది. దీని వెనక ఎవరెవరున్నారో ఖచ్చితంగా కనిపెట్టాల్సిన అవసరం ఉంది. కేవలము ఆ పార్టీ ఉంది ఈ పార్టీ ఉంది కాదు, అసలు ఆ పార్టీ ఎవరున్నారు, ఎవరు ఆర్డర్ ఇచ్చారు, ఎవరు ఇంప్లిమెంట్ చేశారు, ఆ ఎగ్జిక్యూట్ చేయడానికి ఆ ఎగ్జిక్యూట్ చేసినటువంటి ఆ బాడీ ఏమిటి, దానికి అధికారాలు ఏమిటి, ఎవరెవరు చేశారు, ఏం చేశారు, ఎవరెవరున్నారు, మొత్తం అండి అందరినీ తీసుకెళ్లి లోపల బారేయాలి. పైగా ఇప్పుడు Andhra Pradesh Telugu Desam party, Janasena party, B J P పార్టీతో కూడి ఉన్నటువంటి ఎన్డీఏ సర్కార్ ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవర్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. సో ఆయన ఇప్పుడు ముందుకు నడిపించాలి, ఖచ్చితంగా ఎవరెవరు ఉన్నారు దాని వెనక అన్నది తేల్చాలి. ఎందుకంటే ఏదో ఒక దుమారంలాగా రేగి మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత సద్దుమణిగి రాజకీయాలన్నీ చర్చకొచ్చి అట్లా ఆగిపోయేటటువంటి సమస్య కాదు ఇది. ఆన్సర్ దొరకాలి భక్తులందరికీ. ఎవడు చేశాడు, ఎప్పుడు చేశాడు, ఎందుకు చేశాడు, వాళ్ళ చేత క్షమాపణలు చెప్పించాలి భక్తులకు, తీసుకెళ్లి జైల్లో పారేయాలి ఖచ్చితంగా అండి. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ప్రస్తుతం సీరియస్గా తీసుకున్నట్టుగానే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా ట్వీట్ పెట్టడము అవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు టీటీడీకి అండి మీరు చూస్తే, I'm not talking about T D P, T T D గురించి మాట్లాడుతున్నాం. టీటీడీకి దాదాపు అండి వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థ కానీ, ఆ ఉద్యోగుల సంఖ్య కానీ, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇంటర్నల్ వ్యవస్థలు కానీ, ఆర్థిక బలం కానీ, అర్ధ బలం కానీ, అధికార బలం కానీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది టీటీడీ. ఆ వ్యవస్థ కనుక మనం తీసుకొని చూస్తే చాలా అద్భుతమైనటువంటి సంస్థ టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానం కదా. అయితే ఎందుకు ఎందుకు నాణ్యమైన లడ్డూను అందించలేకపోయారు, ఎందుకు ఈ చర్చ వచ్చింది అన్నటువంటి ప్రశ్న తలెత్తుతోంది. Y C P versus T D P, T D P versus Y C P యుద్ధంలాగా తీసుకెళ్లే ప్రయత్నం కాదు. అక్కడితో ఆగితే మాత్రం కుదరదండి ఇది. ఇక్కడ ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటి అంటే, ఎందుకు టీటీడీ లోపల ఒక క్వాలిటీని పరీక్షించే ల్యాబొరేటరీస్ ఉన్నాయా లేవా, ఒకవేళ ఉంటే ఆ ల్యాబొరేటరీస్లో ఏ మెకానిజం వాడుతున్నారు, ఎప్పుడెప్పుడు టెస్ట్ చేశారు, ఎప్పుడెప్పుడు ఆ క్వాలిటీని రికార్డ్ చేశారు, ఎవరు రికార్డ్ చేశారు, ఏ మెకానిజం వాడుతున్నారు, మరి ఆ ఎన్డీబీ ల్యాబ్ లోపల ఏ మెకానిజం వాడుతున్నారు, మరి అక్కడ ఎందుకు వాళ్ళు నెయ్యి క్వాలిటీతో లేదు అని చెప్పి వాళ్ళు ఎందుకు రిపోర్ట్ ఇచ్చారు? కేంద్ర ప్రభుత్వం గుర్తించినటువంటి సంస్థ అది, చిన్న చితక సంస్థ కాదు. మరి టీటీడీ ఆధ్వర్యంలో ల్యాబ్ ఉందా లేదా, ల్యాబ్ ఉంటే వాళ్ళు ఏ మెకానిజం వాడుతున్నారు, ఎందుకు అక్కడ తేలలేదు, ఎక్కడ క్లాష్ ఉంది, ఇదంతా అండి సమాజానికి చెప్పవలసినటువంటి అవసరం కూడా పూర్తిగా టీటీడీ మీద ఉంది. టీటీడీ ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, అలాగే టీటీడీ చైర్మన్, వీళ్ళందరూ కూడా అండి భక్తులకు ఉన్నటువంటి సందేహాలు ఇవన్నీ పోగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత గొప్ప పుణ్యక్షేత్రం ప్రపంచంలో. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో రకరకాల పదార్థాలు కలిసి ఉన్నటువంటి ఆయిల్స్తో ఉన్న నెయ్యిని వినియోగించారు అన్నటువంటి వార్త ఇప్పటికీ భక్తులు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. సో టీటీడీ ఉన్నతాధికారులండి దీని మీద ఒక స్పష్టమైన ప్రకటన చేస్తూ భక్తులందరికీ సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ల్యాబ్కు సంబంధించి, క్వాలిటీకి సంబంధించి ఎప్పుడు జరిగింది, ఏం జరిగింది, ఇదంతా కూడా, లేదా తేలడానికి టైం పడుతుందంటే ఎంత టైం పడుతుంది, అవన్నీ కూడా సమాధానము ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక డిమాండ్ అని కాదు, వాళ్ళు సమాధానము ఇవ్వడం వల్ల కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా కాపాడిన వాళ్ళు అవుతారు. అలాగే ఫైనల్గా ఈ తిరుమల శ్రీవారి లడ్డూకు సంబంధించి క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యి ఎవడెవడు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడో పూర్తిగా అందరినీ మెడబట్టి లాక్కొచ్చి జైల్లో పారేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారు అంటారా, వారు విధించే శిక్షలు అవన్నీ అవి అలాగే ఉంటాయి. ఎందుకంటే స్వామివారికి అపచారం చేస్తే, అంటే డైరెక్ట్గా స్వామివారికి ఏదైనా అపచారం చేశారనుకోండి, భాగవతం చదివి చెప్తున్నాను, భాగవతంలో నారాయణుణ్ణి తిట్టారనుకోండి ఊరుకుంటాడు ఆయన. కానీ భాగవత అపచారము అంటే భక్తులకు అపచారం చేస్తే మాత్రం ఆయన సహించే ప్రసక్తే లేదు. మనకు భాగవతంలో ఎన్నో కథలు ఉంటాయి, ప్రహ్లాదుడు మనకు ఉదాహరణ, అంబరీషుడు ఉదాహరణ, ఎన్నో ఉన్నాయి. ఇది కేవలం స్వామివారికి జరిగినటువంటి అపచారం మాత్రం కాదండి, స్వామివారి యొక్క భక్తులకు, కోటాను కోట్ల మంది భక్తులకు జరిగినటువంటి అపచారం. అందువల్ల స్వామివారు విధించేటటువంటి శిక్షలు కూడా చాలా తీవ్రంగా, తీవ్రాతి తీవ్రంగా ఉంటాయి. అది కూడా ఏమేం జరుగుతుందనేది మనం చూద్దాం. అదే విషయం. ధన్యవాదాలు.